4 కేసులని ఈ ఒక్క నిజామాబాద్లోనే సుమారుగా 90, 76 సుమారుగా, అంటే ఈ సంవత్సరం 70 కేసుల పైన అయితే 110, 113 మందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది.
126. ఈ సంవత్సరం 70.
అంతేనా?
అంతే సార్.
చేయడం జరిగింది. ఈ మొత్తం రాష్ట్రంలో 1354 కేసులని 2457 మందిని పైన వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. అట్లాగే డ్రై గంజా అనేది 5196 కిలోల గంజాయిని కూడా పట్టుకోవడం జరిగింది. దీంతో సరిపోదు ఇంకా. అందుకనే ఏవైతే ఖాళీలు ఉండినో ఈ మధ్య కాలంలోనే ఈ ఖాళీలన్నీ కూడా భర్తీ చేయడం జరిగింది. అది కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐలు కానీ, అన్ని రకాల పోస్టులు కూడా ఫిలప్ కూడా చేయడం జరిగింది. అందుకే వీళ్ళకు ఆయుధాలు కూడా సరఫరా చేసే కార్యక్రమం చేస్తూ ఇటువంటి దుర్ఘటనలు ఇంకోసారి జరగకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు, అన్ని రకాల ఏర్పాట్లు, వాళ్లకు ఆ వసతులు కానీ వనరులు కానీ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేటువంటి ఏర్పాటు చేస్తాం. ఆ కుటుంబాన్ని 100% ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమం చేస్తాం. Thank you.
Sir, ప్రధానంగా.